సంఘం బ్యారేజీకి స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి పేరు తొలగించడం నెల్లూరు బ్యారేజీకి స్వర్గీయ నలభై రెడ్డి రెడ్డి పేరు తొలగించడం సరైన పద్ధతి కాదని మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరులో మీడియా సమావేశంలో మాట్లాడారు చంద్రబాబు గారు మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలపై ఆయన చూపలేదని కేవలం పేరు తొలగింపు పైనే ఆయన చూపుందన్నారు ఈనాడు ముఖ్యంగా మనము తెలుగు ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి తెలంగాణలో జరిగినటువంటి ఈ వరదలు గురించి మనం చెప్పుకోవాలి ఆ వరదల్లో నష్టపోయినటువంటి ప్రజలందరికీ కూడా మన ప్రగాఢ సానుభూతి తెలియజేయాలి మన సాలిడారిటీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి తెలంగాణలో కానివ్వండి ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి రెండు రాష్ట్రాల్లో బాగా నష్టపోయారు విజయవాడ అయితే చుట్టుపక్కల లక్షలాది మంది చాలా అవస్థలు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం వారికి తప్పనిసరిగా అందరూ సహాయం చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వాలు బాగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది అలాగే రాష్ట్ర ప్రజలు కూడా వారికి చేతన ఇంతవరకు అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్య జరిగినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన విషయాలు కొన్ని ప్రస్తావించదలుచుకున్నాను మీ అందరికి తెలుసు ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బహుశా తెలిసిన వారు దేశంలో కూడా కొందరు తెలుసు గౌతమ్ బాబు గౌతమ్ బాబు నాకు రెండు వేల నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు నేను చేసినప్పుడు కూడా ఆయన అప్పుడే చదువు పూర్తి చేసుకుని వచ్చాడు నాకు చాలా సహాయపడ్డాడు తర్వాత రెండు వేల తొమ్మిదిలో నెల్లూరులో రెండు వేల పన్నెండు బై ఎలక్షన్ లో బాగా సహాయపడ్డాడు అప్పటికే రాజకీయాల్లో ఆయన యాక్టివ్ గా తిరుగుతూ ఉన్నాడు సరే జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకి రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది గెలివడం జరిగింది మంచి మెజారిటీతో గెలవడం జరిగింది ఆ సందర్భంలో నా పార్లమెంట్ సీటు గెలవడానికి కూడా ఆత్మకూరిని నియోజకవర్గం చాలా ఉపయోగపడింది అనే దాని మనకు తెలుసు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా శాసనసభ్యుడిగా గెలిచి ఆయన రాష్ట్రం మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు మంచి శాఖలను కూడా నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారు ఐటీ ఇండస్ట్రీ కామర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా వివిధ శాఖలను కూడా ఆయనకి అప్పు జరిగింది ఆయన మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది రాష్ట్రంలోనే కాదు పొరుగు రాష్ట్రాల్లో కూడా మంచి వ్యక్తి అనే కార్యక్రమం జరిగింది కానీ దురదృష్టవశాత్తు శాత్తు ఉన్నట్టుండి అదృశ్యం అయిపోయాడు ఆయన ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జ్ఞాపకార్థం మన జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టెన్స్లో ఉన్నటువంటి సంఘం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది ఆయన పేరు మీద అది అందరూ పెద్ద సభ జరిపారు చాలామంది ప్రజలు వచ్చారు అందరం చూశాము ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కృతజ్ఞతలు ఆ సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు గారు మన ప్రభుత్వానికి వచ్చాడు తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన వచ్చిన సందర్భంలో వచ్చిన వెంబడే దాదాపు తొమ్మిది పది పేర్లు పది పదకొండు పేర్లు మార్చేయడం చేయడం జరిగింది దానిలో గౌతమ్ బాబు పేరు కూడా సంగం అని తీసేసి ఉట్టి సంగం బ్యారేజ్ అని పెట్టాడు అట్లాగ నెల్లూరు బ్యారేజ్ నల్లప్రెడ్డి శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని పెట్టి ఉంటే అది కూడా తీసేయడం జరిగింది ఆయన మరి నల్ ఆయన శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రజానాయకుడు మంచి పేరు తెచ్చుకున్నాడు నిజాయితీ పరుడుగా రోజుల్లో మనం అందరం భావించేవాళ్ళం అటువంటి ఆయన పేరు కూడా తీసేయడం జరిగింది అలాగే రాష్ట్రంలో పలు పేర్లు తీసేయడం జరిగింది పదే పదకొండు పేర్లు తీసేయడం జరిగింది ఇప్పుడు ఈయన కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి డెబ్బై ఐదవ సంవత్సరం నడుస్తుంది ఆయనకి డెబ్బై నాలుగు పూర్తయినాయి కాబోదు మరి తిరిగి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది ఏదేదో వాగ్దానాలు చేసిన మీదట ఆ పరిస్థితుల్లో కొత్త అజెండా ఇది పెట్టుకున్నాడు ఈ పేర్లు మార్చే కార్యక్రమం అది అవసరమా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొరపాటు చేసి ఉండవచ్చు ఆయన ఒకటే తప్పు చేసి ఉండొచ్చు ఆయన దీన్ని పది తప్పులు చేయాలన్నా దానికి నీకు ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇంత రాజకీయ అనుభవం ఇంత మేధావితనం ఇంత గొప్ప వ్యక్తిగానే చెప్పుకునే ప్రచారం చేసుకునే వ్యక్తి ఇది ఈ ప్రథమాజంగా పెట్టుకొని పది పదకొండు పేర్లు వరుస పెట్టి మార్చేశాడు దీనిలో చూస్తే గౌతమ్ బాబు జీవో ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వాళ్ళ జీవోలో దాదాపు తొమ్మిది పేర్లు ఒక చోట పది ఇంకొక రెండు పేర్లు ఉన్నాయి పదకొండు ఇంకా ఎన్ని మారుస్తాడో మనకు తెలియదు అది చాలా అవసరం ఇప్పుడు అది చేశారు ఆయన అంటే రాజకీయాల్లో అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు అది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది కాకపోతే ఎవరు ఏం చేశారు అనేది మరి మీరు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలి కదా ప్రథమ అజెండా అది పెట్టుకోవాలి కదా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది నెరవేర్చాలి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన దాదాపు మేనిఫెస్టో చెప్పిన అన్ని కార్యక్రమాలు దాదాపు తొంభై తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతం కూడా పూర్తి చేశారు మీరు పద్నాలుగులో ఇచ్చినటువంటి అజెండాలో చెప్పినటువంటి మేనిఫెస్టో తీసి దాచిపెట్టడం జరిగింది దానిలో చెప్పినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు రైతు రుణమాఫీ ఎనభై ఆరు వేల కోట్లు పైగా అలాగే బోక్రా మహేజ్ పద్నాలుగు వేల కోట్లు ఇవన్నీ రద్దు చేస్తామన్నారు అవి చేయకపోగా మేనిఫెస్టోనే కనపడకుండా చేసి పెట్టాడు ఆయన ఆ పరిస్థితుల్లో మళ్ళా తిరిగి ఇప్పుడు చాలా చెప్పారు మీరు తల్లికి ఉండనమని అసలు ఎవరు తద్దు కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఈ ఒడి అనే కార్యక్రమం బిడ్డలు చదివించాలి పళ్ళుకి పంపించకూడదనే ఉద్దేశంతో తల్లులకు అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఖాతాలు వేస్తే నువ్వు తిరిగి ఆయన ఆయన చేసిన కార్యక్రమాలు శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం వివాళా తీస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఆయన చెప్పిన దానికి రెండు వందలు మూడొంతలు కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది నలుగురు పిల్లలు కూడా నాలుగు పదిహేను వేలు ఆరు వేలు ఇస్తా ఉన్నారు ఆరు విధంగా కొందరు భ్రమపడి ఆయనకు ఓట్లు వేయడం కూడా జరిగింది మిగతా కార్యక్రమాలు చాలా చెప్పాడు మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నాడు తర్వాత మరి బస్సు ఫ్రీ అన్నాడు మూడు సిలిండర్లు ఫ్రీ అన్నాడు రకరకాల వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి కానీ అవి కాకుండా ఇప్పుడు ఈ వీటి మీద కార్యక్రమాల మీద మొదలుపెట్టి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పి చేశాడు చెప్పలే కూడా చేశాడు ఆయన బహుశా జీవించి ఉంటే మూడోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యవడము నాలుగోసారి కూడా అయ్యి ఉండేవడం దృష్టి కొద్ది కామె రాష్ట్రం చీలిపోయేది కాదు ఆ పరిస్థితుల్లో మరి ఈ చెప్పిన కార్యక్రమాలు చేయకపోగా మళ్ళా వాయిదా వేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు ఎప్పుడు మనం చూసి ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రులని ఆదర్శవంత అయిన ముఖ్యమంత్రులు జ్యోతిబాస్ గారు ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఏమాత్రం అచ్చలేనటువంటి వ్యక్తి నవీన్ పట్నాయక్ గారు ఈ మధ్యనే మనల్ని ఆరోసారి గల్లించేట సమయంలో కొద్ది తేడా అయితే ఆయన లేకపోతే ఆరోసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఆ పరిస్థితుల్లో మీరు నాలుగోసారి అంచలంచలుగా అయ్యారు కొన్ని ముఖ్యమంత్రి ప్రజలు దీవించారు మిమ్మల్ని కంబడిన రాష్ట్రంలో చేశారు ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు చేసినప్పుడు మీరు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చాలి కానీ నెరవేర్చకపోగా ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సబబు మీరు గొప్పగా చేయండి ప్రజలు పన్నులు పొందండి అంతేగాని ఈ రాష్ట్ర ప్రజల్ని శాపగ్రస్తులు చేయకూడదు చంద్రబాబు గారు మీకు ఏమాత్రం తగది మీరు ఆదర్శప్రాయంగా ఉండాలి కానీ ఏ ఏంటి చేసే కార్యక్రమాలు ఏంటి ఇప్పుడు నేను అనుకున్నాను ఈ మరి చంద్రబాబు గారు అదృష్టవంతులు బహుశా వర్షాలు కూడా బాగా వస్తాయి ఈ సంవత్సరం అని అనుకున్నాను నేను తీరా వర్షాలు కాదు కదా వరదలు వచ్చి గుణాలంతా కత్తుకోపోయే పరిస్థితి ఆ విజయవాడే గాళ్ళంత అయ్యే పరిస్థితి చేసుకొచ్చేసింది మరి మనం చూస్తున్నాం అసలు శ్రీరామకృష్ణ కమిటీ ఆడ రాజధాని తగ తగదన్నారు బాగా సారవంతమైన పొలాలు బాగా పంటలు మూడు ముఖార్లు పండే పంటలు పండే బంగారు పొలాలు అటువంటి చోట బీసీ సైల్స్ నల్లరేగర పొలాలు దానిలో ఫౌండేషన్స్ చాలా కష్టం చాలా ఖరీదైతే పని అక్కడ క్యాపిటల్ పెట్టి అక్కడ అన్యాయం చేసి ఇప్పుడు మళ్ళా తగ తగదంటూ మీకున్నటువంటి మీడియా మొత్తం ఉంది కాబట్టి ఆ మీడియాతో చూపిస్తున్నారు గొప్పగా అది ఏమాత్రం నీళ్లు రాలేదు రోడ్లన్నీ బాగా ఉన్నాయి అంత బాగుంది నేను చెప్తున్నారు మన పత్రికల్లో చూస్తుంటే హైకోర్టులు కూడా రెండు రోజులు మూసిమన్నారంట సెక్రటరేట్ సెక్రటరేట్ లో ఉన్న ఆఫీసర్లందరూ బయటకు వచ్చేశారట ఇవన్నీ చూస్తున్నాం ఏదో నిజా నిజాలు ఎట్లా ప్రజలకు తెలియకపో ఆ పరిస్థితుల్లో మీరు ఈ విధంగా చేయడం తగుదా చంద్రబాబు గారు ఇది ఏ మాత్రం తగదు మీరు ఇంత అనుభవంతో డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది మీకు ఈ పరిస్థితుల్లో సరైన పరిస్థితిలో నడవాలి కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడపాలి కానీ రాష్ట్రానికి సౌభాగ్యం కలగజేయాలి కానీ ప్రజలు జీవన ప్రమాణాలు పెంచాలి కానీ అట్లా కాకుండా ఈ విధంగా చేయడం ఎంత వరకు సరిపో నేను అడుగుతున్నాను చంద్రబాబు గారు మీరు ఆదర్శప్రాయంగా ఉండండి శేష జీవితం సఖ్యంగా జరిపించండి ప్రజలకు మేలు చేయండి ఆదర్శమైన ముఖ్యమంత్రిని ఈ కాస్తాత్వంలో ఎలా అనిపించుకోండి అని చంద్రబాబు గారికి మనవి చేస్తున్నారు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సంఘం నెల్లూరు బ్యారేజీలు ఉన్నావో వాటిని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వాటికి శంకుస్థాపన జరిగింది ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా వాటిని పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు ఇటువంటి సందర్భంలో దురదృష్టమైనటువంటి సంఘటన ఆ ప్రాంతానికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాడు అధికార పార్టీలో మంత్రిగా వ్యవహరించాడు అంతకుముందు నుంచి ఆ ప్రాంత ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అటువంటి గౌతమ్ రెడ్డి గారిని కోల్పోవడం దురదృష్టకరమైనటువంటి సంఘటన అందరూ భావోద్వేగానికి గురయ్యారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాకి రెండు సార్లు రావడం దాంతో పాటు మూడోసారి బ్యారేజ్ కి రావడం ఆయన కూడా ఇవన్నీ చూసిన తర్వాత ఏ వ్యక్తి అయితే జనాలలో మమేకమయ్యాడో మనం దురదృష్టవశాత్తు కోల్పోయామో శాశ్వతంగా అటువంటి వ్యక్తి పేరు ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రధానంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బ్యారేజీకి సంఘం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది అదేవిధంగా నెల్లూరు జిల్లాకి సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం నెల్లూరు జిల్లాకి అనేక ప్రాంతాలకి సాగునీరు రంగించడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి సాగునీటి రంగం మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు నల్లపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన పేరిట నెల్లూరు బ్యారేజీకి నల్లపిరెడ్డి శ్రీనివాసు రెడ్డి బ్యారేజీ అని నామకరణం చేయడం జరిగింది ఈ రెండు పెట్టినందు వల్ల చంద్రబాబు నాయుడుకి వచ్చినటువంటి నష్టం ఏందో తెలియదు కానీ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా హుటాహుటిన ఆ పేర్లు మిగతా అన్నిటితో కలిపి ఈ పేర్లన్నిటిని కూడా తొలగించడం జరిగింది పరిపాలన అంటే గతంలో చేసినటువంటి వాటిని మార్పులు చేయడం గతంలో చేసినటువంటి వాటికన్నా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం అనేటువంటిది పరిపాలన అనిపించుకుంటుంది ఇంకా రైతాంగానికి సంబంధించి చేయుతూనే ఇంకా అటువంటి రైతులకు సంబంధించి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరుతో మిగిలిపోయినటువంటి ఏదన్నా ఉంటే వాటికి కూడా నామకరణం చేయడం అనేటువంటిది మంచి సాంప్రదాయంగా ఉంటుంది తప్ప ఏదో నేను వచ్చాను కాబట్టి నా మార్కు పరిపాలన అంటే పేర్లు మార్చడమే పేరు మారుతూనే నా పరిపాలన ప్రారంభం చేస్తాను గతంలో ఉన్నటువంటి పరిపాలనకు భిన్నంగా ఉండాలంటే వాళ్ళు పెట్టినటువంటి పేర్లు ఉండకూడదు అటువంటి ఒక భిన్నమైనటువంటి సాంప్రదాయాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు దీనికి ఇప్పటికే ఒకసారి ఖండించడం జరిగింది ఎవరు ఏమనుకున్నా సరే ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడిని కొడుతున్నారు ఇటువంటి పద్ధతులు మంచిది కాదనేటువంటి భావంతో ఉన్నారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని అన్నిటికీ ఏదైతే పేర్లునో వాటిని పునరుద్ధరిస్తూ ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి సంఘం బ్యారేజ్ కానీ నల్లపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరుతో ఉన్నటువంటి నెల్లూరు బ్యారేజ్ కానీ తిరిగి వాటిని నామకరణం చేయాల్సిందిగా పునర్నామకరణం చేయాల్సిందిగా అదే పేర్లు తిరిగి కొనసాగించేటువంటి విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం అన్నింటినీ నెరవేరుస్తారని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పేరు మార్పుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం అన్నది దురదృష్టమైన చెప్పాలా ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈరోజు మన నెల్లూరు జిల్లా సస్యస్ సామలంగా ఉంది అంతా కూడా ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది అంటే దానికి ప్రధానమైన కారణం రెడ్డి గారు రోజు కృష్ణపట్నం పోర్టు కావచ్చు సిసిటీ కావచ్చు అలాగే అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ మన నెల్లూరు జిల్లాకు అంటే రాజశేఖర రెడ్డి గారి కారణం ఆయన ప్రారంభించినటువంటి ఇవన్నీ కూడా పద భాగమే అందులో జలయజ్ఞంలో భాగంగా మన నెల్లూరు జిల్లాకే సంబంధించి సంగం బ్యారేజ్ కానీ నెల్లూరు బ్యారేజ్ కానీ అలానే వాపాడ దగ్గర ఉన్నటువంటి బ్యారేజ్ కానీ వీటన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో ప్రారంభించడం కూడా జరిగింది ప్రధానంగా ఈ రెండుగా రెండు వేల ఆరులో ప్రారంభించారు ఈ రెండు వేల ఆరులో ప్రారంభించిన తర్వాత మీకు ఒక రెండు విషయాలు కూడా తెలియజేయాలి నెల్లూరు సంబంధి నెల్లూరు బ్యారేజీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేస్తే తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అరవై కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి చివరిలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి మొత్తం మీద టీడీపీ హయాంలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి మన నెల్లూరుకి తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే క్రమంలో సుమారుగా లక్ష ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ని మనకు అందించే క్రమంలో శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజ్ పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు అదేవిధంగా రెండవది సంగం బ్యారేజ్ సంగం బ్యారేజ్కి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ నూట ఇరవై తొమ్మిది కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ మొత్తం మీద ఎనభై ఎనిమిది కోట్లు టీడీపీ గవర్నమెంట్లో ఖర్చు అయితే నూట అరవై కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఖర్చు చేయడం ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేయడం సుమారుగా లక్షల ఎకరాలలో దాని కింద సాగునీరు కానీ అలానే అనేక గ్రామాలకి తాగునీరు కూడా అందించే క్రమంలో ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసి జాతికి అంకితం చేసే క్రమంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరుని అక్కడ పెట్టినప్పుడు ఉదయగిరి ఆత్మకూరు ప్రాంతం అసలు అందరూ కూడా సంతోషపడ్డారు ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ రెడ్డి గారి గురించి అందరికీ కూడా తెలిసిందే మృతి స్వభావి ఆ రోజు ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి మంచిగా ప్రస్తావించినారు అదేవిధంగా ఆయన మరణానంతరం వారి తండ్రి గారు అన్నటువంటి రాజమోహన్ రెడ్డి గారు సుమారుగా రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి అందించి పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక మంచి ఆలోచనతో ఆ గౌతమ్ రెడ్డి గారి పేరు మీద ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి హ్యాండ్ అవుట్ చేశారు అలాంటి గౌతమ్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఒక ప్రాజెక్టు ఫామ్ అయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ కూడా సంతోషపడ్డారు అలానే శ్రీనివాస రెడ్డి గారి గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్కి తక్కువ పరిచయం ఉన్నా కూడా ఆయన ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు కానీ అంటే ప్రధానంగా తెలుగు రంగు ప్రాజెక్టుతో సహా అనేకమైనటువంటి డ్యాములు కానీ బ్రిడ్జిలు కానీ వీటన్నింటినీ కూడా ఇక్కడ చాలా వరకు ఆ కోట వాతాడు ఆ మండలాలలో ఒక గ్రామానికి ఒక గ్రామానికి సంబంధాలు లేని క్రమంలో ఈయన అనేకమైనటువంటి బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ వేసి తాగునీరు సాగునీరు మీద ఆయన చేసినటువంటి కాన్సన్ట్రేషన్ కానీ చాలా ఎక్కువ ఈరోజు ఈ జిల్లా ఒక అడుగు ముందుకు మొదట్లో పడిందంటే నల్లబెట్టి శ్రీనివాసరెడ్డి గారు కూడా దానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పచ్చు అలాంటి వ్యక్తులు ఇద్దరు పేర్లు పెట్టినప్పుడు అందరూ కూడా భవిష్యత్తు తరాల్లో కూడా ఎప్పుడు కూడా ఒక మంచి వ్యక్తి పేర్లు ఆ ప్రాజెక్టులకు కానీ లేదనుకుంటే కొన్ని మంచి బిల్డింగ్స్ కానీ ప్రభుత్వ భవనాలకు కానీ ఉన్నప్పుడు వారి గురించి తెలుసుకుంటారు ఈరోజు మనం ప్రధానంగా నెల్లూరులో చాలా వరకు కొంతమంది మహనీయులు పేర్లు ఉన్నాయి వారిని చూసినప్పుడు కొద్దిసేపు యంగ్స్టర్స్ అందరూ కూడా ఒక స్ఫూర్తి సో ఈరో ఆ రోజుల్లో ఇట్లాంటి రాజకీయాలు చేసినది మంచి నాయకులు ఉన్నారు అనే ఒక మంచి స్ఫూర్తి కలిగించే విధంగా ఈరోజు మనకు చాలా మంది చాలా మంది పేర్లు ఉన్నాయి అలానే వీరందరి పేర్లు కూడా భవిష్యత్తు తలానికి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ వీరందరూ కూడా ఒక ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఆ పేర్లు కొనసాగించి ఉండాలి మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మొదటి మూడు నెలల్లోనే ఇలాంటి రాజకీయాలకు ఆయన తెరలేపుతా ఉన్నారు ఇది మంచి సంప్రదాయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది అలానే ప్రధానంగా ఈ ఇద్దరి పేర్లని తీసేయడం వల్ల ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి కాబట్టి మరొకసారి ఆలోచించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా నల్లపూడి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ సేవ చేస్తున్నారు సో అందరూ కూడా ఈ ఇద్దరి పేర్లని కొనసాగించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తారని వారిద్దరి పేర్లు కూడా కొనసాగించాలని ప్రజల తరఫున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా